Welcome to M1 news. Warangal Vishwakarma వీధిలో ఈ రోజు జయశంకర్ జయంతిని పురస్కరించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానికంగా ఉన్న జయశంకర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి మహానేత జయశంకర్ గారిని ఘనంగా స్మరించుకున్నారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ, జయశంకర్ గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు. రాష్ట్ర హక్కుల కోసం చేసిన త్యాగాలను మరవలేం. ఆయన ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలి అని తెలిపారు. కార్యక్రమం అనంతరం సంఘ సభ్యులు అందరూ ఏకంగా మౌన ప్రార్థన నిర్వహించి జయశంకర్ గారి సేవలను స్మరించుకున్నారు.
పుట్టిన ఆణిముత్యానివయ్యా, జాతి కొరకు నిండు జీవితాన్ని నీవు ధారపోస్తివయ్యా. శంకరా జయ శంకరా, ఆచార్య జయ శంకరా. శంకరా జయ శంకరా, ఆచార్య జయ శంకరా. తెలంగాణ కడుపులో పుట్టిన ఆణిముత్యానివయ్యా, జాతి కొరకు నిండు జీవితాన్ని నీవు ధారపోస్తివయ్యా.
ఇది ఏదైనా మునుపులా నాకు తీరిపోతుంది, కొంచెం వచ్చేస్తే అయిపోతుంది. కాకపోతే
పుట్టి జరిగావు తెలంగాణ కొరకు, తపించిపోయావు, తల్లడిల్లినావు. గాయాలే గేయంగా గొంతెత్తి నినదించి నిలువెత్తు ఆత్మగీతమైనావు. ముల్కీ ఉద్యమంలో పరిగిసి నిలిచావు. ఇడ్లీ సాంబారును గోబ్యాకు అన్నావు.